ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈ నెల 16న కర్నూలుకు రావడం ఎంతో సంతోషంగా ఉందని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కర్నూలులో అన్నారు. హోటల్ మౌర్య ఇన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి చేస్తున్న మంచి కార్యక్రమాలకు ప్రజలు జేజేలు పలుకుతున్నారన్నారు. జీఎస్టీ 18% నుంచి 5% తగ్గించడం వల్ల ప్రజలకు మేలు జరిగిందన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో మొదటి స్థానంలో నిలవాలని టీజీ వెంకటేష్ కోరారు. కర్నూలు చరిత్రలో మొట్టమొదటిసారి ఎక్కువ సంఖ్యలో పరిశ్రమలు వస్తున్నాయని, అందుకు కూటమి ప్రభుత్వాలకు టీజీ ధన్యవాదాలు తెలిపారు. ప్రధానమంత్రి సభను ప్రజలు, వ్యాపారులు విజయవంతం చేయాలన్నారు.
ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క సభను సక్సెస్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. సక్సెస్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు వికసిత్ భారత్ ఒక లక్ష్యంగా పనిచేసేదానికోసమే ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టి ఈ దేశ అభివృద్ధిని ముందుకు తీసుకుని పోయే విధంగా అసలు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు 2017లో ఈ భారతదేశ బిల్లుని తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశం మొత్తం మీద కూడా ఒకటే జిఎస్టీ బిల్లు ఉండాలి, దేశమంతా ఒకటిగా వ్యాపారస్తులు అందరూ కూడా కట్టిన డబ్బులతోటి దేశ అభివృద్ధి కోసమే రైల్వే రంగానికి కావచ్చు, ఎయిర్పోర్ట్ రంగానికి కావచ్చు, వికసిత్ భారత్ ఒక లక్ష్యంగా పనిచేసేదానికోసమే ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టి ఈ దేశ అభివృద్ధిని ముందుకు తీసుకుని పోయే విధంగా దసరాకు మన దేశ ప్రజలందరికీ కూడా ఈ జిఎస్టీని తగ్గించి దేశ ప్రజలందరికీ దసరా కానుకగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ దాని యొక్క సభ నిర్వహించడం మన ఆంధ్రప్రదేశ్, అందులో మా కర్నూలు జిల్లాలో పెట్టడం మా కర్నూలు జిల్లా చేసుకున్న ప్రజలు చేసుకున్న అదృష్టం, మా నాయకులు కూటమి నాయకులు అందరూ కూడా అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమం.
భారతదేశ ప్రధానమంత్రి గారు 16 మన కర్నూలు ప్రాంతానికి వస్తున్నారు. రెండు జిల్లాలు విరివిగా లక్షలాది ప్రజలు పాల్గొనబోతున్నారు. ఈ పాల్గొనటం విశేషం ఏమంటే ఆయన చేస్తున్న కార్యక్రమాలకు ప్రజలు జేజేలు చెప్పే విధంగా ఇంకా ఎక్కువ ఆయన నుంచి వరాలు తీసుకోవచ్చు ఫ్యూచర్లో అనే విధంగా ముందుకు వెళ్తున్నాము. ఎవరైనా సరే మంచి కార్యక్రమం చేసినప్పుడు మంచి కార్యక్రమం చేస్తున్నారు అని చెప్తే వారు ఇంకా ఎక్కువ మంచి కార్యక్రమాలు చేసేదానికి ముందుకు వెళ్తుంటారు. సో అందులో భాగంగా జిఎస్టీ అనేది భారతదేశంలో వన్ కంట్రీ వన్ ట్యాక్స్ అనే విధానంలో పలు రాష్ట్రాలకు సంబంధించిన ఈ సమస్యని అందరినీ ఒప్పించి మెప్పించి దేశంలో ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. కొన్ని రాష్ట్రాలు మాకు నష్టమైపోతాయి ఈ జిఎస్టీ పెట్టడం, దీనివల్ల మేము రాష్ట్రాన్ని పరిపాలించలేము అని కొన్ని రాష్ట్రాలు ముందుకు రావటం, ఆ రాష్ట్రాలు కూడా ఎంత వస్తున్నదో రెవెన్యూ దాన్ని కాంపెన్సేట్ చేస్తాము, ఒకవేళ మీకు తక్కువ వస్తుంది అని కాంపెన్సేట్ చేయటం, మళ్ళీ అలాగే ఆ రాష్ట్రాలు మాకు కొద్దిగా వ్యతిరేకించిన ఒక అష్యూరెన్స్ ప్రధానమంత్రి నుంచి ఇవ్వటం వల్ల అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు, అన్ని పార్టీలు ఉండే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఆయన అందరినీ కన్విన్స్ చేసి జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేయటం, ఆ జిఎస్టీ తక్కువ అవుతుంది, మాకు నష్టపోతుంది అన్నందుకు జిఎస్టీ కొద్ది ప్రజల మీద భారం కూడా పడ్డదప్పుడు ఆ భారాన్ని తీర్చే విధానంలో రెవెన్యూ కలెక్షన్ చక్కగా చేస్తూ ఆ భారాన్ని తగ్గించే విధానంలో ప్రజలకు మేలు చేసే విధానంలో 18% నుంచి 5%, కొన్నిట్లో 7.5%, 12 నుంచి 5%, 7.5 ఇలా ట్యాక్స్ని తగ్గించి, అంటే ఇది ఆషామాషి కాదు, భారతదేశంలో రెవెన్యూ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఆయన చాతుర్యంతో కొన్ని సేవింగ్స్ చేస్తున్నాడు. ఇప్పుడు రష్యా నుంచి చమురుని ఆయన రాజకీయ నైపుణ్యంతో తక్కువగా తీసుకొని వస్తున్నాడు. ఇలాంటివి ఎక్కడెక్కడ పొదుపు చేయాలో అలాంటివి పొదుపు చేస్తూ ఆ పొదుపుని ప్రజలకు పంచే విధంగా ఈ జిఎస్టీ ట్యాక్స్ తగ్గివ్వటం జరుగుతున్నదని మీకు తెలియజేస్తున్నాను. ఇలా తగ్గించడం వల్ల ట్యాక్స్ ఇక్కడ కలెక్షన్ ఒకవేళ తగ్గినా లేకపోతే ఎక్కే ట్యాక్స్ ఎక్కకుండా, రెవెన్యూ ఎక్కకుండా ఒక విధమైన బెనిఫిట్ తీసుకొని వస్తున్నాడు ఇతర మార్గాల్లో. కాబట్టి మన భారతదేశం ఇలాగే డెవలప్మెంట్లో ప్రపంచంలో మూడో స్థానం, రెండో స్థానం, ఒకటో స్థానానికి ఎదిగే దిశలో మనం పరుగులు తీయాలి అనే దిశలో ముందుకు వెళ్తున్నారు. మరి అంతేకాకుండా మన రాయలసీమలో కూడా ఎన్నో పరిశ్రమలు చీఫ్ మినిస్టర్ గారు కలిశారు. మరి ఇండస్ట్రీ మినిస్టర్గా భరత్ ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర కలవటము, చీఫ్ మినిస్టర్ గారు మన డెవలప్మెంట్ని చూసి మన రాష్ట్ర డెవలప్మెంటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ చేస్తున్న రాజకీయ పరిపాలన నైపుణ్యంని చూసి వరాలు ఇచ్చే దిశలో ముందుకు పోతూ కొత్త కొత్త పరిశ్రమలు వచ్చేదానికి మార్గదర్శకంగా ముందుకు వెళ్తూ కర్నూలు చరిత్రలో లేని విధంగా చుట్టుపక్కల పరిశ్రమలు వస్తున్నాయి.